Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి ఇన్స్టాంట్ జిలేబీ. ఈ జిలేబీ పైన కరకరలాడుతూ లోపల జ్యూసీ జ్యూసీగా చాలా అంటే చాలా బాగుంటాయి. మామూలుగా అయితే జిలేబీకి పిండిని ముందుగానే తడిపి పెట్టుకోవడము, పెరుగు కానీ సోడా కానీ ఈనో కానీ వేసి ఒక వన్ అవర్ పాటు రెస్ట్ ఇవ్వడం, అలాంటి లెంతీ ప్రాసెస్ లేకుండా జిలేబీ ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు జస్ట్ రెండే రెండు నిమిషాల్లో అవలీలగా ఎంతో టేస్టీగా జ్యూసీ జ్యూసీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మరి ఆలస్యం చేయకుండా ఇన్స్టాంట్ జిలేబీని ఎలా చేయాలో చూసేద్దాం పదండి. జిలేబీ కోసం ఇలా ఇన్స్టాంట్ జిలేబీ మిక్స్ పౌడర్ను తీసుకోవాలి. ప్రతి ఒక్క సూపర్ మార్కెట్లో, డీమార్ట్లో అవైలబుల్లో ఉంటాయి. ఈ instant jalebi mix powder just eighty five రూపీస్కి హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేస్తుందండి. ఈ పౌడర్తో పాటు మనకు ఇలా సైడ్కి సాస్ బాటిల్ కూడా వస్తుంది. బ్యాటర్ను ప్రిపేర్ చేసుకొని ఈ సాస్ బాటిల్లో ఫిలప్ చేసుకొని డైరెక్ట్గా ఆయిల్లో వత్తేసుకోవడమే, చాలా ఈజీగా ఉంటుంది. దీనికి పిండిని నానబెట్టడము అవంతా లెంత్ ప్రాసెస్ ఏమీ ఉండదండి. జస్ట్ మనకు జిలేబీ తినాలనిపించినప్పుడు ఈ పౌడర్ను కలిపి చేసేసుకోవడమే. ఇప్పుడు ఈ ప్యాకెట్ను ఓపెన్ చేసేసి ఒక బౌల్లోకి ఈ జిలేబీ మిక్స్ పౌడర్ను వేసేసుకోండి. అయితే మనకు ఈ సాస్ బాటిల్ పైనే వాటర్ ఎంత తీసుకోవాలి అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ మెజర్మెంట్ బ్యాక్ సైడ్ ఇచ్చారు. ఈ సాస్ బాటిల్లో వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్ వరకు వాటర్ని తీసుకోవాలి. ఈ వాటర్ను ఒకేసారి బౌల్లోకి వేయకుండా కొన్ని కొన్ని వాటర్ని వేస్తూ విస్కర్తో కానీ స్పూన్తో కానీ చక్కగా బీట్ చేయండి. ఇక్కడ నాకు వన్ ట్వంటీ ఫైవ్ ఎంఎల్కు వన్ థర్టీ ఎంఎల్ పట్టిందండి. నేను వీళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ ప్రకారం one twenty five M L water వేసి కలిపితే నాకు కొంచెం కన్సిస్టెన్సీ గట్టిగా చిక్కగా అనిపించింది. అందుకే నేను మళ్ళీ కొంచెం ఫైవ్ ఎంఎల్ వాటర్ అంటే వన్ థర్టీ ఎంఎల్ వాటర్ను తీసుకున్నాను. కరెక్ట్గా వన్ థర్టీ ఎంఎల్ వాటర్కు ఈ కన్సిస్టెన్సీలో వచ్చింది. ఈ కన్సిస్టెన్సీ ఉంది అంటే మనకు జిలేబీ వేయడానికి పర్ఫెక్ట్గా ఉన్నట్టే. ఇప్పుడు ఈ గిన్నెను పక్కన పెట్టేసి షుగర్ పాకం కోసం స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు వరకు షుగర్, అరకప్పు మాత్రమే వాటర్ వేయండి. వాటర్ తక్కువగా వేస్తే జస్ట్ వన్ మినిట్లోనే పాకం ప్రిపేర్ అవుతుంది. వాటర్లో పూర్తిగా షుగర్ మెల్ట్ అయిన తర్వాత ఇలా కొంచెం బబుల్స్ బబుల్స్గా ఫామ్ అయినప్పుడు అర టీ స్పూన్ యాలకుల పొడిని, ఉంటే కొన్ని కుంకుమ పువ్వు రేకులను వేసుకోండి. చూడండి, పాకం ఇలా జస్ట్ స్టిక్కీగా ఉంటే స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టేయండి. ఇప్పుడు మనము బ్యాటర్ను ప్రిపేర్ చేసుకున్నాం కదా, ఈ బ్యాటర్ను ఇలా కొంచెం లోతుగా ఉన్న స్పూన్తో బాటిల్లో వేస్తే ఈజీగా ఉంటుంది. బాటిల్లో వేసేసి టైట్గా క్యాప్ పెట్టేసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేయడం కోసం స్టవ్ పైన ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లో ఆయిల్ వేసుకోండి. అలా అయితే జిలేబీ వత్తుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆయిల్ మాత్రం మీడియం ఫ్లేమ్లో వేడెక్కిన తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా జిలేబీలాగా వత్తేసుకోవడమే. మంటను ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో అలాగే ఉంచేసుకొని కొంచెం అవి పొంగి పైకి తేలిన తర్వాత మరొక వైపు టర్న్ చేసి మీడియం ఫ్లేమ్లో జస్ట్ ఒక వన్ మినిట్ అలా వదిలేసేయండి. ఇవి కొంచెం క్రిస్పీగా అయ్యింది అని అనిపించినప్పుడే ఇలా జల్లిగంటతో తీసి వేడి వేడి పాకంలో వేసి కొంచెం పాకమంతా జిలేబీకి టూ సైడ్స్ వచ్చేలా అద్దేసేయండి. జస్ట్ ఒక వన్ మినిట్ మాత్రమే ఉంచండి పాకంలో. ఎక్కువసేపు ఉంచారంటే చాలా మెత్తగా అవుతుంది. ఇలా వన్ మినిట్ ఉంచిన తర్వాత తీసి సర్వింగ్ ప్లేట్లో పెట్టేసుకోండి. ఇదే మాదిరిగా మిగతా అన్ని జిలేబీలను ఆయిల్లో వత్తుకోండి. ప్యాన్ ఇలా కొంచెం వెడల్పుగా ఉండి ఆయిల్ సగం వరకు వేసుకోండి. అలా అయితే మనకు జిలేబీలు వత్తుకోవడము, డీప్ ఫ్రై చేయడం చాలా ఈజీగా అవుతుంది. చూడండి, ఇలా పైకి తేలిన తర్వాతనే మరొక వైపు టర్న్ చేయాలి. టర్న్ చేసిన తర్వాత కొంచెం కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీగా అయిన తర్వాత ఆయిల్లోంచి తీసి వేడి వేడి షుగర్ పాకంలో వేసి వన్ మినిట్ పాటు అలా వదిలేసేయండి. అందుకోసమే పాకం చల్లారకుండా వెంట వెంటనే క్యాప్తో కవర్ చేస్తూ ఉండాలి. ఆయిల్లో తీసిన వెంటనే జిలేబీలు వేడివేడి పాకంలో వేస్తేనే పాకం పూర్తిగా అబ్జర్వ్ చేసుకొని పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఉంటాయి. అంతేనండి, ఎంతో tasty tasty juicy juicy instant jalebi ready అయిపోయింది. ఇంట్లో పిల్లలు ఏదో ఒక స్వీట్ చేయమని అడుగుతారు కదా, అలాంటప్పుడు జస్ట్ టూ త్రీ మినిట్స్లోనే ఎంతో టేస్టీగా ఉండే ఇన్స్టాంట్ జిలేబీని తప్పకుండా ట్రై చేయండి. పైన కరకరలాడుతూ లోపల జ్యూసీగా పక్కా స్వీట్ షాప్లో ఎలా ఉంటాయో దానికి ఏమాత్రం తీసిపోకుండా అంతే టేస్టీగా వస్తాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. ఓకే ఫ్రెండ్స్, మరి ఈ ఇన్స్టాంట్ జిలేబీ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో రిలేటివ్స్తో షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.